కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తున్నాను. మీరు చాచిన హస్తము చేత సకల జీవరాశులు పోషించబడుతున్నాయి. నాయన, ఈరోజు కూడా మా మీద మీరు కనికరమును చూపెట్టారు. అందుకే మేము సజీవంగా ఆరోగ్యంగా ఉన్నాం. తండ్రి, మీ మీద మీరు మనస్సు పెట్టుకున్నారు కాబట్టి మేము సజీవంగా ఉన్నాం. మీరు ఒకవేళ మీ మనస్సును మా వైపు తిప్పిన ఎడల మాలోని శ్వాసము ఆగిపోయి లోకులందరూ నాశనమైపోతారు ప్రభా. దయచేసి యోబులో మీరు సెలవిచ్చిన ఈ మాటను బట్టి స్తోత్రాలు. నా మీద ఇంకా మీరు మనసు పెట్టుకున్నారు. నేనే కాదు, వాక్యం వింటున్న బిడ్డలందరి మీద మీరు మనసు పెట్టుకున్నారు. ఏ విధం చేతనైనా మీరు రక్షించబడాలి. వీరు పరిపూర్ణమైన పరిశుద్ధత కలిగి జీవించాలి అనే చక్కటి ఆలోచన చేత ఆ రీతిగా మేము జీవించుటకు కృప దయచేయి. యేసు నామాన ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 18వ తారీఖు 2025 మంగళవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 21వ అధ్యాయం 6వ వచనం. ప్రియులారా, యోవాబునకు రాజు మాట అసహ్యముగా ఉండెను గనుక అతడు లేచి బెన్యామీను గోత్రపు సంబంధులను ఆ సంఖ్యలో చేర్చలేదు. ఈ రోజున కొందరి మాటలు అసహ్యమని అనిపిస్తాయి. కొన్ని కార్యాలు కూడా ఎదుటివారికి అసహ్యమని అనిపిస్తాయి. అటువంటి వారితో మనము చేరకూడదు అనేది గమనించాలి. దేవుని వాక్యము సెలవిస్తుంది. రాజుగారు మాట్లాడినటువంటి మాట యోవాబునకు అసహ్యమని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రభు పిల్లలుగా మనము ఆయన సన్నిధానమందు జాగ్రత్తగా బ్రతకాలి. యోబులో ఒక మాట ఉంది. 19వ అధ్యాయము 17వ వచనంలో, నా ఊపిరి నా భార్యకు అసహ్యము, నేను కని నా కుమారులకు నా వాసన అసహ్యము అనని. ప్రియులారా, యోబు సాతానుడి చేత శోధింపబడుతూ దీర్ఘకాలంగా రోగంతో బాధపడుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఆయనను చూసిన భార్య ఆయన వద్ద నుండి వచ్చే వాసనను బట్టి అసహించుకున్నది. అంతేకాదు, ఆయన కుమారులకు కూడా వాసన అసహ్యమని అనిపించాది. ప్రియులారా, గమనించాలి, దేవుని పిల్లలు చాలా పర్యాయాలు ఈ రీతిగా భార్య భర్తను అసహించుకోవడమే కాకుండా పిల్లలు కూడా తండ్రిని అసహించుకుంటూ ఉంటారు. దేవుని పిల్లలు గమనించాల్సింది, కొన్ని కుటుంబాలలో ఇది జరుగుతూ ఉంటుంది. భార్య భర్తను అసహించుకునే రోజులు, పిల్లలు తండ్రిని అసహించుకునే రోజులు చాలా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి కుటుంబాలను గమనిస్తూ ఉన్నాం. ఒకవేళ ఈ మాట వింటున్నటువంటి బిడ్డలు ఒకవేళ మీ తల్లిని తండ్రిని అసహించుకుంటున్నారేమో, దయచేసి ఆ రీతిగా చేయకండి. తల్లి తండ్రిని సన్మానించువాడు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవుతాడు అని ఉంది. ఆ తల్లి తండ్రిని దుఃఖపరిచేటటువంటి, అసహించుకునేటటువంటి జీవితం ఏ కుమారునికి ఉండకూడదు. భార్యలు కూడా తమ భర్తల్ని అసహించుకుంటూ ఉంటారు. వీడు త్రాగుబోతని, తిరుగుబోతని, తిట్టుబోతని, వీనికి సంపాదన ఏదీ లేదని. క్షమించండి, ఆ రీతిగా ఎప్పుడూ చేయకండి. ఒకవేళ ఆయన సంపాదించకపోయినా, ఆయన పరిస్థితులు బాగులేకపోయినా వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. విశ్వాసురాలైన భార్యకు అవిశ్వాసి అయిన భర్త ఉంటే ఆయనను గూర్చి మనం అసహించుకునేది కాదు, ఆయన గూర్చి 10 మందికి చెప్పేది కాదు. విశ్వాసురాలైన భార్య సత్ప్రవర్తనను బట్టి వాక్యోపదేశము లేకుండా అతడు మారిపోతాడు అని చెప్పాడు. అంటే ఆయన గురించి ఏదో ఒక పాస్టర్ గారికి చెప్పాలి, ఆ పాస్టర్ గారిని నా ఇంటికి తీసుకురావాలి, ఆయన కొరకు ప్రార్థించాలి అని కాదు. ఇంట్లోనే భార్య సత్ప్రవర్తన కలిగి ప్రార్థనాపరురాలే ఆమె. అయితే మంచి ప్రవర్తన అనేది చాలా ప్రాముఖ్యమైన సమాచారం. మంచి ప్రవర్తన అంటే ఎలాగా అని మీరు అడగచ్చు. ఇద్దరు తరచూ పోట్లాడుకునే భార్యాభర్తలు ఉన్నారు. భర్త నిజంగానే త్రాగుబోతు, కుటుంబాన్ని అసలు పట్టించుకోడు. అయితే ఆ కుటుంబంలో భార్య ఒక్కరోజున దైవ సేవకునితో ఈ విషయాలు చెప్తే ఆయన ఈ రీతిగా చెప్పాడు. ఆయన ఎందుకు కొడతాడు అంటే త్రాగి మధ్యరాత్రుల్లో వస్తాడు. అప్పుడు తలుపు తెరవడం ఆలస్యమైతే బండబూతులన్నీ తిడుతూ ఉంటాడు, కొడుతూ ఉంటాడు అనని. అప్పుడు ఆ దైవ సేవకుడు చెప్పిన మాట, ఆయన మధ్యరాత్రి వచ్చి పిలిస్తే నోట్లో నీళ్లు పోసుకొని మింగకుండా ఉండండి, తలుపు తీయండి. ఆయన వచ్చి కాస్తో కోస్తో తిని పడుకునేంత వరకు నోట్లో నీళ్లు మింగకూడదు అని చెప్పాడు. ఆ రీతిగా ఆమె ఒకరోజు చేశాది. ఆ రోజు దెబ్బలు లేవు. వారమంతా చేశాది, దెబ్బలు లేవు. ఎందుకో తెలుసా? తలుపు తెరిచి వానితో చెడ్డగా మాట్లాడేది, వానికి కోపం పుట్టించేటట్లు. తన నోరు మంచిది కాదు. అందుకు వాడు తలుపు తెరుస్తూనే బూతులు మాట్లాడేవాడు. భోజనం దగ్గర అది లేదు ఇది లేదనేవాడు. ఈమె ప్రతిరోజు నోట్లో నీళ్లు పోసుకున్న కారణాన ఆ మాటలేమీ లేవు, వాడు కొట్టను లేదు. ఆ రీతిగా ఒక్కొక్కసారి మన ప్రార్థన ముఖ్యమే. ప్రార్థన కంటే ప్రవర్తన కూడా ముఖ్యం. ప్రవర్తనలో మాట్లాడకూడని మాటలు, చేయకూడని కార్యాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. నీ భర్త గురించి ఎవరికి చెడుగా చెప్పొద్దు. పాస్టర్లకు కూడా, సంఘస్థులకు కూడా నీ భర్త గురించి చెడుగా మాట్లాడద్దు. ఆ రీతిగా మాట్లాడితే దేవునికి అది అసహ్యం. దయచేసి గమనించాల్సింది. పిల్లలు కూడా అంతే. మీ తల్లిదండ్రుల గురించి చెడుగా మాట్లాడకండి, అసహ్యం. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది.
యోవాబు రాజు మాట అసహ్యమైనట్టు కొందరి ప్రవర్తన కొందరికి అసహ్యమని అనిపిస్తుంది. దేవుని పిల్లలుగా మనము ఆలోచించవలసిన సమాచారం నెహెమ్యా 1:6-7 వచనాలు. నీ చెవి ఒగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలీయుల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము. నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమి అని నెహెమ్యా గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని గమనించాలి. దేవునికి విరోధముగా పాపం చేశామని, ఆ తరువాత నా తండ్రిని నా ఇంటి వారును పాపం చేసి ఉన్నామని. దేవునికి అసహ్యమైనది ఏమిటంటే ఆయనకు విరోధంగా పాపం చేయడం. ఈ రోజున చాలామంది దేవునికి విరోధంగా పాపం చేసే వ్యక్తులు తయారయ్యారు. బైబిల్లో ఈ రీతిగా చెప్పబడి ఉంది. దేవుని వాక్యంలో చదువుకున్నట్లయితే కీర్తనలు 50:17, దిద్దుబాటు నీకు అసహ్యము గదా, నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు అని ఉంది. చాలామంది తప్పు చేసినప్పుడు వారిని మనము హెచ్చరిస్తే, గద్దిస్తే, బుద్ధి చెప్తే అసలు లోబడరు. వాళ్ళు మనల్ని అసహించుకుంటారు. ఆ రీతిగా దిద్దుబాటును అసహించుకునే ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుని మాటలను వెనుకకు త్రోసివేసిన వ్యక్తి. ఆ రీతిగా మనం జీవించకూడదు. మనము దిద్దుబాటుకు లోబడాలి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్. 6వ వచనమే పూర్తయ్యాది.